మంచిర్యాల జిల్లా కేంద్రంలో విషాద ఘటన చోటు చేసుకుంది. మంచిర్యాల మున్సిపల్ కమిషనర్ నల్లమల్ల బాలకృష్ణ భార్య జ్యోతి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇంట్లో ఫ్యాన్కు ఉరేసుకుని జ్యోతి సూసైడ్ చేసుకున్నారు. అదనపు కట్నం వేధింపులే జ్యోతి ఆత్మహత్యకు కారణమని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అర్ధరాత్రి జ్యోతి మృతదేహం వద్ద ఆమె కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. మృతదేహాన్ని తరలించకుండా పోలీసులు అడ్డుకున్నారు. మున్సిపల్ కమిషనర్ నల్లమల్ల బాలకృష్ణ, అతని తల్లి వేధింపుల వల్లే జ్యోతి సూసైడ్ చేసుకున్నారని ఆరోపించారు. వెంటనే మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నల్లమల్ల బాలకృష్ణ కానిస్టేబుల్గా ఉన్నప్పుడు జ్యోతితో వివాహం జరిగింది. ఆ సమయంలోనే రెండు లక్షల కట్నంతో పాటు కోటి రూపాయలు విలువ చేసే మూడెకరాల భూమిని ఇచ్చామని జ్యోతి పుట్టింటి వారు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ అయిన తర్వాత మరింత కట్నం తీసుకురావాలని జ్యోతిని వేధించడం మొదలుపెట్టినట్లు ఆరోపిస్తున్నారు. మూడు నెలల క్రితం మరో ఎకరం భూమి సైతం రాసిచ్చామని, అయినా తమ కూతురుతో గొడవ పడుతూనే ఉన్నారని మృతురాలి తల్లిదండ్రులు అంటున్నారు.
చూపిస్తాం, చంపాడు సాక్ష్యాలు చూపిస్తాం, సాక్ష్యాలు ఇస్తామండి.
సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
అమ్మాయి మీరు కావాలంటే కాల్ రికార్డ్ తీసుకోండి. మీరు రేపు పొద్దున నిన్న జరిగిన సంభాషణ, ఇవాళ పొద్దున వాళ్ళ
ఎన్నాళ్ళ నుంచి టార్చర్ పెడుతున్నాడు.
పొద్దున పొద్దున ఇంటికి పొద్దున ఇంటికి పొద్దున ఇంటికి కూడా చంపుతున్నాడు, నన్ను చంపుతున్నాడు ఫోన్ చేసింది.
అమ్మతో మాట్లాడిన సంభాషణ మొత్తం మీరు రికార్డు తీసుకోండి. లాస్ట్ వన్ ఇయర్ రికార్డు కూడా తీసుకోండి.
పొద్దున ఏడింటికి కూడా చంపుతున్నాడు ఫోన్ చేస్తాను.
మీకు ఎలా న్యాయం అనిపిస్తే అలా తప్పు చే మా తప్పు అయితే మాది ఓకే, మీ తప్పు అయితే చూడండి, ఏ న్యాయం దొరుకుతుందో చేయండి.
ఎవరి కాల్ ఎవరి కాల్ రికార్డు తీసుకోవాలి? ఎవరి కాల్ రికార్డు తీసుకోవాలి?
అమ్మాయిది అబ్బాయిది ఇద్దరిది. వాళ్ళ అమ్మకి చేసింది, పొద్దున మాట్లాడింది, పొద్దున మాట్లాడింది అమ్మ నేను
పొద్దున పొద్దున చేసింది అమ్మ నేను చచ్చిపోయేటట్టు
పొద్దున చెప్పింది,
చచ్చిపోతున్నా, నన్ను
అమ్మ అంటే
పొద్దునే
చంపుతాండి అమ్మ అని మాట్లాడింది.
నేను బయలుదేరి
చెప్తున్నాడు ఇందాక
రికార్డ్ తీసుకోండి సార్, డేటా
వస్తున్నామంటే దగ్గరికి
లేవనెత్తి
తీసుకోండి.
రావట్లేదు.
డేటా తోటే
చంపుతున్నాడు ఫోన్
అమ్మ అమ్మ
మాకు
చేసింది.
ఒక్కరు మాట్లాడండి, ఇది రాదు అట్లా అట్లా రాదు. ఒకరు మాట్లాడండి, మీరు ముందటికి రండి, ముందు ముందు ముందు.
గత వన్ ఇయర్ ఒక సంవత్సరం నుంచి వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు, తమ్ముడు వాళ్ళ మిసెస్, వాళ్ళ పిన్ని, వాళ్ళ మేనమామలు, పెళ్లి కుదిరిచ్చిన ఒక ఆమె జ్యోతి అని ఆమె, వీళ్ళందరూ కలిసి చేస్తుంది.
ఐదు కోట్ల కట్నం వస్తుంది మా అల్లుడికి,
ఏమన్నా ఏమన్నా
దేనికోసం చేస్తున్నారు?
కట్నం.
ఐదు కోట్లు
నేను ఇప్పుడు కమిషనర్ కదా, నాకు ఐదు కోట్లు కట్నం వస్తుంది, ఇస్తే నా కొడుక్కి లంచం నువ్వు ఐదు కోట్లు తెచ్చినవు అని మాట్లాడుతుంది వాళ్ళమ్మ.
సంక్రాంతి మాట్లాడే మాట అండి.
ఒక ఒక సంక్రాంతికి సంక్రాంతికి కొడుకు కోడలు ఇంటికి వస్తుంటే ఆ లంజని ఇంటికి తీసుకొస్తే నువ్వు రావద్దంటే కావాలని ఇంటికి తీసుకపోతే దాని ఒక పొయ్యి దీని ఒక పొయ్యి.
ఎంత టార్చర్ పెడుతుంది అది ఒక ఆడదై పుట్టింది.
ఏమి ఇదా? ఏమండి ఎక్కడుంది న్యాయం?
ఎంత టార్చర్ పెట్టి ఎంత నరకం చూపించిండో వీడికి ఈ పదవి ఎట్టొచ్చిందో.
ఒక బీటెక్ చేసిన అమ్మాయిని మేము ఇచ్చి, బీటెక్ ఆ ముండకి, బీటెక్ చేసే ముండకి ఓ ఇతర ఆ ముండకి వాడేమో అప్పుడేమో హైదరాబాద్లో ట్రాఫిక్ కానిస్టేబుల్ అండి, రోడ్డు ఏమో నిలబడే కానిస్టేబుల్. ఆయన ఇచ్చాము. ఎందుకు ఇచ్చాము? మంచి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటాడని ఇచ్చాము.
మూడు సంవత్సరాలు
ఇచ్చిన తర్వాత మూడు సంవత్సరాలు రిజైన్ చేశాడు. ఆయన ప్రిపేర్ అవుతున్నాడు, అయిండు, డబ్బులు చేసినాం, అన్ని చేసినాం, ఉద్యోగం వచ్చింది, మంచిగా ఉండాలి కదా, మంచిగా ఉంటారనేగా మేము ఇచ్చింది కూడా.
అన్ని రెంట్లు సరుకులు
ఈ
ఇలా
కట్నం ఇచ్చారా ఏమన్నా?
ఉద్యోగం వచ్చిన కాడ నుంచి మామూలు టార్చర్ కాదు మాకు.
మంచిగా ఉండొచ్చు కదా. ఏం చేస్తారు ఈ పిల్లగాళ్ళని? ఏం చేస్తారండి? ఏం చేస్తారు ఈ పిల్లల్ని?
ఏమన్నా ఏమైనా కట్నం ఇచ్చారా మీరు? కట్నం ఎంత ఇచ్చారు?
మూడు ఎకరాల భూమి, మూడు ఎకరాల పాస్బుక్ కూడా మీకు ఇప్పుడే ఇస్తాం.
కట్నం ఇచ్చినాం, ఇంకా కట్నం ఇంకా కట్నం కోసం ఏదిస్తాడు.
పాస్బుక్ ఇప్పుడే ఆగు, మొన్న వచ్చి ఇంకా కట్నం కావాలి నాకంటే సరే చేద్దాంలే, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలే కదా చేద్దాంలే అనుకున్నాం. మేము కూడా, మేము ఆర్థికంగా ఉన్న వాళ్ళమే, సరే చేద్దాంలే అనుకున్నాం. అనుకున్న తర్వాతే ఆగాలి కదండి. అలా బంగారం ఇచ్చినాం, పెళ్లి చేసినాం, బ్రహ్మాండంగా అన్నీ చేస్తాం, ఇల్లు కొనుక్కుంటా అంటే డబ్బులు కూడా ఇస్తున్నామని చెప్పాం. ఏంది ఇవన్నీ బాధలు?
ఆ? చంపి ఆడ చంపి పారేసిపోయి ఆ, ఇవన్నీ చేస్తారు. వాడి ఫోన్ ఏడుందో, అమ్మాయి ఫోన్ ఏడుందో వాడు అవపడాలి.
వాడిని మట్టికి ఆ ఉరికి యాలదీయాలి.
వాడి వాడి ఈ నుంచి పో, అమ్మాయి బాడీ ఈ నుంచి పోవాలంటే మాకు న్యాయం జరిగి వాడు లోన్ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం లోపల ఉంటే పోతాం, లేకపోతే ఇక్కడ కిరోసిన్ పోసుకుని మేము అందరం చచ్చిపోతాం.
లేకపోతే మనం ఆత్మహత్య చేసుకుంటాం.
మీరు ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
ఏం లేదు,
మీకేం కావాలి ఇప్పుడు?
మాకు న్యాయం.
అమ్మ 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 ఒక్కరు ఒక్కరు మాట్లాడండి, అందరు మాట్లాడకండి, అందరు ఒక్కరు మీరు మాట్లాడండి.
కేసు
నాకు మట్టికి న్యాయం జరగాల, మా పిల్ల మాకు కావాలి.
అమ్మా మీకు
వాడు ఎట్లా తెచ్చుతాడో వాడిని చూడాలా, లేకపోతే వాడు చావాలా, లేకపోతే
వాడికి శిక్షలు పడాలండి.
సీను సీను
మాత్రం వాడు చావాల్సిందే.
ఎట్లా చంపిండు?
మీ
వాడు బతుకుంటే మట్టికి మేము ఊకో.
చూస్తాను.
మా పిల్లతో పాటు వాడు పోవాలా, లేకపోతే మా పిల్లను మాకు ఇయ్యాలి.
మీ అమ్మాయి చివరిసారిగా ఏం మాట్లాడిందో
వాడు ఏదో
ఏం చెప్పింది మీ మీ అమ్మాయి ఫోన్ చేసి పొద్దున ఏం మాట్లాడింది?
చెప్పండి ఒకసారి.
కావాలి, వాడు ఎట్లా
అమ్మా మీకు
వాడికి శిక్షలు పడాలండి.
తెచ్చుతాడో వాడిని చూడాలా, లేకపోతే వాడు చావాలా, లేకపోతే మాత్రం వాడు చావాల్సిందే.
ఎట్లా చంపిండు?
మీ
వాడు బతుకుంటే మట్టికి మేము ఊకో.
చూస్తాను.
మా పిల్లతో పాటు వాడు పోవాలా, లేకపోతే మా పిల్లను మాకు ఇయ్యాలి.
మీ అమ్మాయి చివరిసారిగా ఏం మాట్లాడిందో
వాడు ఏదో
ఏం చెప్పింది మీ మీ అమ్మాయి ఫోన్ చేసి పొద్దున ఏం మాట్లాడింది?
చెప్పండి ఒకసారి.
పొద్దున ఏం చెప్పింది?
ఏం మాట్లాడిందో చెప్పండి చివరిసారిగా మీతో ఏం మాట్లాడింది?
పొద్దున ఏం చేసి అమ్మా నన్ను చంపేటట్టుందమ్మా, నేను బతికేటట్లేదమ్మా అని ఫోన్ చేసి ఏడుతుంటే దగ్గర కాదమ్మా నేను వస్తానమ్మా అని
మేము వస్తున్నాం అమ్మా అన్న.
హలో బైసా.
బయలుదేరుతూనే ఉన్నా. ఆ చెప్పిన పొద్దున ఇవాళ
ఎప్పుడు చేసిందమ్మా మీకు?
ఎన్నింటికి ఎన్నింటికి
ఉదయమే, ఇవాళ ఉదయం తొమ్మిదిన్నర పదింటప్పుడే చేసింది.
చూడు, తొమ్మిదింటికి చచ్చిపోయిందని మీరు
ఏమని చెప్పింది?
వీళ్ళు చేలలో ఉంటారు సార్.
చెప్తున్నారు. ఆగు, మీడియా తొమ్మిదింటికి చచ్చిపోయింది అంటున్నారు. ఆమె తొమ్మిదిన్నర పదింటికి ఫోన్ చేసింది, మీరు గుర్తుపెట్టుకోండి.
ఆ అంతా అబద్ధమే, అంతా అబద్ధమే. తొమ్మిదిన్నర పదింటప్పుడు అసలు ఫోన్ చేసింది.
పదింటప్పుడు ఫోన్ చేసింది. ఇక్కడ రికార్డు ఉంటుంది చూడండి.
ఆ కుట్ర
కుట్ర జరిగింది, న్యాయం కావాలి.
కుట్ర ఇక్కడ అధికారులు అందరూ కలిసి
ఇది కుట్ర జరిగింది, న్యాయం
ఎందుకు
మమ్మల్ని
కావాలి.
మొత్తం
తొమ్మిదింటికి ఆఫీసు పోయినా
మ్యాన్పులేట్ చేస్తున్నారు.
అంతా ఎన్ని
తొమ్మిదింటికి చచ్చిపోయిన
అధికారం మున్సిపల్
కుట్రాలు చేసి నా బిడ్డను
పది
కమిషనర్ ఉందని మమ్మల్ని మ్యాన్పులేట్ చేస్తున్నారండి.
అన్యాయం చేశారు, నా బిడ్డను అన్యాయం చేశారు.
ఇక్కడ ఒకటి అది మాకు ఒకటింటికి ఫోన్ వచ్చింది సార్, మాకు
నాకు న్యాయం కావాలి ఇప్పుడు. వాడిని ఏం చేస్తారో ఎట చేస్తారో నా బిడ్డ నాకు కావాలి.
ఒకటింటికి ఫోన్ వచ్చిందండి,
ఒకటింటికి వచ్చింది ఫోను. మాది సీరియస్గా ఉందని ఫోన్ ఒకటింటికి వచ్చింది.
సీరియస్
చెప్పండి, ఇక న్యాయం ఎక్కడుంది?
సీరియస్ ఉంది అత్తయ్య పిరికిది, అత్తయ్య పిరికిది అంటుండు అసలు సంగతి చెప్పకుండా.
అధికారులు అందరు కలిసి ఒకటి కుమ్మక్కై మమ్మల్ని ఇబ్బంది పెడతారు ఈడ.
మమ్మల్ని పత్తి పత్తి మీరు ఆడుకో.